డీఎడ్ బీఈడీ విద్యార్థులకు ఒక శుభవార్త. టెట్ క్వాలిఫై కాలేకపోతున్నారా? CTET కోసం ఎదురు చూస్తున్నారా? మెగా డీఎస్సీ కోసం ఎదురు చూస్తున్నారా? టీచర్ జాబ్ లక్ష్యంగా పెట్టుకున్నారా? ఫ్యామిలీని విడిచి హైదరాబాద్ కోచింగ్ వెళ్ళలేకపోతున్నారా? జాబ్ మిస్ అవుతున్నానేమో అని బాధపడుతున్నారా? గ్రాండ్ టెస్టులు రాయలేకపోతున్నానని బాధపడుతున్నారా? అయితే వీటన్నిటికీ ఒకటే సొల్యూషన్. ఇప్పుడు మన ప్రాంతంలో తాండూరులో నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో మన TDR study circle coaching సెంటర్లో ఉభయ తెలుగు రాష్ట్రాలలో సబ్జెక్టును అనర్గళంగా ధారాళంగా బోధించే అత్యుత్తమమైన బోధకులచే శిక్షణా తరగతులు మన తాండూరులో జరుగుతుంది. విద్యాదానం అన్ని దానాల కన్నా గొప్పది అనే సంకల్పంతో అతి తక్కువ ఫీజుతో నిరుద్యోగులకు డిఎస్సి కోచింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇప్పుడు మన తాండూరులో డిఎస్సి తరగతులు 08/06/2024 లోపు జాయిన్ అయితే ఫీజు కేవలం 6000 మాత్రమే. 08/06/2024 తర్వాత జాయిన్ అయితే ఫీజు 8000 ఉంటుంది. ఈ నెల 13వ తేదీ నుండి తరగతులు ప్రారంభం. ఆన్లైన్, ఆఫ్లైన్ క్లాసులు కావాలి అనుకున్న వారు సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు 9949373480, 99491486487671, 9491487671. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం బ్యాచ్లు మరియు జనరల్ బ్యాచ్తో పాటు ప్రతిరోజు ఎగ్జామ్స్ మరియు స్టడీ అవర్స్ ఉంటాయి అని, మరియు మీ సమయం మా లక్ష్యం, ర్యాంకులతో కూడిన ఉద్యోగం, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి అని నిరుద్యోగ జేఏసీ ఫౌండర్ అశోక్ తెలపడం జరిగింది.
విస్మృతి అభ్యాసం. అభ్యాసం బాగా జరిగితే స్మృతి, అభ్యాసం సరిగ్గా జరగకపోతే విస్మృతి. కనిపించిందా మీకు? మొదటిది ఎరగదు మొత్తం కాయిన్ మొత్తం కాయిన్ ముందున్నది. నెక్స్ట్ మిగతా టాపిక్స్ ఏవైతే ఉన్నాయో, ఇంకా మన వాళ్ళు ఎవరు రాలేదని ఈ టాపిక్ స్టార్ట్ చేస్తాను. ఇదంతా మీకు తెలిసిందే. ముందు వచ్చేసారు, సిద్ధాంతంలోకి వెళ్ళిపోదాం, మిగతా నిదానంగా తర్వాత చూద్దాం. ఓకే అండి, ఎందుకంటే మనకు ఒక బిట్ 647 అయ్యారు సార్. అందమైన తల్లిదండ్రులు జన్మించిన ఇద్దరు పిల్లలు ఒకరు అందమైన వారు, ఒకరు అందం లేని వారు పుట్టారు. ఏంటిది? వైవిధ్యం. అందమైన తల్లిదండ్రులకు జన్మించిన ఇద్దరు పిల్లలు కూడా అందవిహీనంగా పుట్టారు. మళ్ళీ గమనం వర్తిస్తుంది. సరే, ఇది తెలివి తక్కువ తల్లిదండ్రులకు వర్తిస్తుందా? ఎస్, వర్తిస్తుంది. చూడమా, తెలివి తక్కువ తల్లిదండ్రులకు జన్మించిన ఇద్దరు పిల్లలు కూడా తెలివి తక్కువ వారు కావడానికి సూచించేది సారూప్యమే. నువ్వు ఎలా తీసుకుంటే అలా వస్తుందని చెప్తుంది సారూప్యం. తెలివైన అంటే తెలివైన.